శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ బహిరది వ్యాప్త నిర్లిప్త.
వెనుకటి పాఠమునందు మనము హరికథామృతసారమునందున్నటువంటి వ్యాప్తి సంధి యందు మనము జనక తన్నాత్మజಗೆ వర భూషణ దుకూలవ తొడిసితా ವಂದನೆಯ ಕೈಗೊಳ್ಳುವ ಕೊಳುತ ಅವನ ಹರಸುತ ಹರುಷ ಬಡುವಂತೆ ವನರುಹೇಕ್ಷಣ ಪೂಜ್ಯ ಪೂಜಕನೆನಿಸಿ ಪೂಜಾ ಸಾಧನ ಪದಾರ್ಥನು ತನಗೆ ತಾನಾಗಿ ಫಲಗಳ ನೀವ భజకರಿಗೆ అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు
11వ పద్యం. ತಂದೆ ಬಹು ಸಂಭ್ರಮದಿ ತನ್ನಯ ಬಂಧು ಬಳಗವ ನೆರಹಿ ಮದುವೆಯ ನಂದನಗೆ ತಾ ಮಾಡಿ ಮನೆಯೊಳಗಿಡುವ ತೆರನಂತೆ ಇಂದಿರಾಧವ ತನ್ನ ಇಚ್ಛೆಗಳಿಂದ ಗುಣಗಳ ಚೇತನಕ್ಕೆ ಸಂಬಂಧಗೈಸಿ ಸುಖಾಸುಖಾತ್ಮಕ ಸಂಸೃತಿಯೊಳಿಡುವ. పదచ్ఛేదము. ತಂದೆ ಬಹು ಸಂಭ್ರಮದಿ ತನ್ನಯ ಬಂಧು ಬಳಗವ ನೆರಹಿ ಮದುವೆಯ ನಂದನಗೆ ತಾ ಮಾಡಿ ಮನೆಯೊಳಗಿಡುವ ತೆರನಂತೆ ఇందిರಾధవ ತನ್ನ ಇಚ್ಛೆಗಳಿಂದ ಗುಣಗಳ ಚೇತನಕ್ಕೆ ಸಂಬಂಧಗೈಸಿ ಸುಖಾಸುಖಾತ್ಮಕ సంసృతియొడు ఇడువ. ఇక ప్రతిపదార్థం. ತಂದೆ తండ్రి, బహు సంభ్రమది మిక్కిలి వైభవముతో సంభ్రమముతో, తన్నయ తన యొక్క బంధు బళగవ బంధు సమూహాన్ని నెరహి చేర్చి నందనಗೆ పుత్రునికి తాను మదుವೆಯ ಮಾಡಿ వివాహము చేసి మనయొಳಗಿಡುವ తెరనంతే ఇంటియందు కాపురముంచినట్లుగా ఇందిరాధవ లక్ష్మీపతి ತನ್ನ ಇಚ್ಛೆಗಳಿಂದ తన ఇచ్ఛానుసారము గుణగళ సత్వరజస్తమో గుణములను చేతనకే అంటే జీవస్వరూపానికి సంబంధగైసి సంబంధమును కూర్చి సుఖాసుఖాత్మక సుఖ దుఃఖములతో కూడిన సంసృతియుడు సంసారమునందు ఇడువ ఉంచుతాడు. ఇది ప్రతిపదార్థము. ఇక తాత్పర్యము. తండ్రి మిక్కిలి వైభవముతో తన బంధు బాంధవులందరినీ చేర్చి తన పుత్రునికి వివాహము చేసి ఇంటి యందు కాపురముంచినట్లుగా లక్ష్మీపతి అయినటువంటి నారాయణుడు తాను స్వేచ్ఛగా జీవస్వరూపమునకు సత్వరజస్తమో గుణముల సంబంధాన్ని కూర్చి సుఖ దుఃఖములతో కూడినటువంటి సంసారమునందు భగవంతుడు ఉంచుతాడు.
ఇక విశేష వివరణ. ತಂದೆ ಬಹು ಸಂಭ್ರಮದಿ ತನ್ನಯ ಬಂಧು ಬಳಗವ ನೆರಹಿ ಮದುವೆಯ ನಂದನಗೆ ತಾ ಮಾಡಿ ಮನೆಯೊಳಗಿಡುವ ತೆರನಂತೆ. ఇది ఇక్కడ ఉపమానము. భగవంతుడు జీవులకు వివాహం చేస్తాడట. దానిని వివరిస్తూ ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు తండ్రి కొడుకుకు వివాహం చేసేటటువంటి దానిని ఉపమానంగా ఇస్తూ ఉన్నారు. తండ్రి ఏం చేస్తాడు? యుక్త వయస్సుకు వచ్చినటువంటి కొడుకునకు సంతోషంతో సంభ్రమముతో బంధువులందరినీ, బంధు బాంధవులను, మిత్రులను అందరినీ ఆహ్వానించి వారిని ఒక్క చోట చేర్చి కొడుకు యొక్క వివాహాన్ని అత్యంత వైభవంగా చేస్తాడు. చేసి వానికి ఒక ఇంటిని సమకూర్చి ఆ ఇంటి యందు వాడు కాపురము చేసేటట్లుగా చేస్తాడు తండ్రి. అదేవిధంగా భగవంతుడు కూడా త్రివిధ జీవరాశులు, సత్వరజస్తమో జీవరాశులు. ఇక్కడ ఆ ఉపమానాన్ని, ఉపమేయాన్ని మనము ఒక్కచోట చేర్చి దానిని సమన్వయం చేసుకుంటూ పోతే విషయం మనకిక్కడ జగన్నాథదాసులు ఏం చెప్పారు అనేటటువంటిది తేట తెల్లమవుతుంది. ఉపమానమునందు తందే తండ్రి. ఇక్కడ తండ్రి ఎవరయ్యా అంటే లక్ష్మీపతి అయినటువంటి శ్రీహరి తండ్రి స్థానమునందు వర్ణిస్తూ ఉన్నారు. నందన అంటే కొడుకు, జీవులను నందన స్థానమునందు అంటే పుత్రుని స్థానమునందు వర్ణిస్తూ ఉన్నారు. ఈ రెండు ఉపమానములు కూడా జీవుల అధీనత్వాన్ని, శ్రీహరి సార్వభౌమాధికారత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే కొడుకు తండ్రి యొక్క అధీనము, అదే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నది. జీవుడు అస్వతంత్రుడు, భగవంతుని అధీనమునందు ఉండేటటువంటి వాడు. భగవంతుడు సర్వతంత్ర స్వతంత్రుడు. కాబట్టి జీవుణ్ణి పుత్రుని స్థానమునందు, భగవంతుణ్ణి తండ్రి స్థానమునందు వర్ణించారు. మధువెయ మాడి వివాహం చెయ్యటం అనేటటువంటిది ఈ జీవులను సంసారంలో ఉంచడానికి ఉపమానంగా ఉంటూ ఉన్నది.
అంటే సృష్టికి రానటువంటి జీవులను, అంటే అసృజ్య స్థితిలో ఉన్నటువంటి జీవులను సృష్టికి తేవడం అనేటటువంటిదే వివాహం చెయ్యటము అనేటటువంటి మాటలకు అర్థం. మనెయొళగిడువంతే ఇంటి యందు కాపురముంచటము అంటే జీవునికి దేహాన్ని ఇవ్వటము అనేటటువంటి అర్థం. ఈ దేహమే గేహము అని అంటారు. గేహము అంటే ఇల్లు. జీవునికి దేహాన్ని ఇచ్చటమే, ఇవ్వటం అనేటటువంటిదే ఇంటి యందు కాపురం ఉంచటము. మన దేహమే ఒక ఇల్లు. సాత్విక రాజస తామస భేదాలతో జీవులు మూడు విధాలుగా ఉన్నారు. భగవంతుడు సాత్వికులకు దేవతా శరీరాన్ని, రాజసులకు మనుష్య శరీరాన్ని, తామసులకు అసుర శరీరాన్ని ఇస్తున్నాడు భగవంతుడు. బంధు బళగవ నెరహి, బంధు బాంధవులను చేర్చటము వివాహమునందు అనంటే ఇక్కడ తత్వాభిమాని దేవతలను ఈ దేహంలో చేర్చటము అనేటటువంటిది అర్థం. అది సాంసారిక వివాహమైతే ఇది ఆధ్యాత్మ వివాహము. ఈ ఆధ్యాత్మ వివాహమునందు కన్య ఎవరు అంటే జీవునికి ఈ దేహమే కన్య అని, బుద్ధియే కన్య అని మనకు సమాధానాలు ఉన్నాయి. అయితే దేహరూపమైనటువంటి కన్యాగ్రహణమే వివాహము అని సంకర్షణ వడయ తీర్థుల వారు వ్యాఖ్యానం చేస్తారు. అయితే భావప్రకాశికా వ్యాఖ్యానకారులు బుద్ధి అనేటటువంటి కన్యను గ్రహించటమే వివాహము అని భావప్రకాశికా వ్యాఖ్యానకారులు వ్యాఖ్యానిస్తారు. భాగవతంలో కూడా పురంజనోపాఖ్యానములో బుద్ధినే కన్యగా అభివర్ణిస్తారు. భాగవతంలో పురంజనోపాఖ్యానంలో బుద్ధిని కన్యగా అభివర్ణిస్తారు. నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా నాలుగు దేహములున్నాయి మనకు. స్వరూపదేహము, దానిపైన లింగదేహము, దానిపైన సూక్ష్మ శరీరము అనిరుద్ధ దేహము, దానిపైన స్థూల శరీరము. లింగదేహము నుండి స్థూల దేహము వరకు ఇవన్నీ కూడా మనకు భార్యాస్థానములో ఉండటం అనేటటువంటిది అర్థవంతంగా ఉంటూ ఉన్నది, సూక్తంగా ఉంటూ ఉన్నది.
ఏ విధంగా చూసినా ఇవన్నీ బంధాలే. లింగదేహము నుండి స్థూలదేహము వరకు బుద్ధి ఇవన్నీ కూడా జీవుణ్ణి తమ అధీనములో ఉంచుకొని ఉంటుంది. జీవుని స్వరూప అనుభవము కాకుండా అడ్డుగా ఉంటూ ఉన్నాయి కాబట్టి వీటన్నింటినీ భార్యాస్థానమునందు ఉంచుకోవటం వలన మనకు ఏ విధమైనటువంటి తప్పు ఉండదు, సరిగానే ఉంటూ ఉన్నది. ఇక శ్రీహరి సృష్టిస్తాడు, జీవులను సృష్టిస్తాడు అని అంటే భగవంతుని గుణరూప వ్యాప్తి వివరిస్తూ ఉన్నది ఈ పద్యం. జీవుడు వాని కర్మ, వీని ఉత్పత్తి కాలము, వీని సాధన నిర్ణయము ఇవన్నీ కూడా భగవదధీనములు అనేటటువంటిది స్పష్టంగా ఇక్కడ తెలియజేయబడుతూ ఉన్నది. సుఖాసుఖాత్మక సంసృతి యొళిడువ. సంసృతి అంటే సంసారము, సంసారము అంటే సుఖాసుఖములతో కూడుకున్నటువంటిది, అంటే జనన మరణాఖ్యమైనటువంటిది, సుఖ దుఃఖ మిశ్రమమైనటువంటిది. ఇక్కడ సంసారము అంటే సుఖ దుఃఖముతో కూడుకున్నటువంటిది, అంటే సుఖము ఉన్నది దుఃఖము ఉన్నది. అయితే ఎందుకు ఈ సంసారాన్ని నిందిస్తారు అనేటటువంటి ప్రశ్న మనకు వస్తుంది. సుఖం కూడా ఉన్నది కదా, కేవలము దుఃఖమే కాదు కదా అంటే, పాలలో నీళ్లు కలిపినప్పుడు అది పాలలాగే మనము పరిగణిస్తాం. అయితే ఆ పాలలో నీళ్లు ఎంత ఉన్నది అనేటటువంటి కొలిచేటటువంటి యంత్రము బారోమీటర్ను పెట్టినప్పుడు అది మనకప్పుడు చూపిస్తుంది, ఆ పాలలో 10% మాత్రమే పాలు ఉన్నది, ఇక 90% నీళ్లు ఉన్నాయి అని. అయినా పాలలాగానే మనం పరిగణిస్తాం. అదేవిధంగా సుఖదుఖ మిశ్రమమైనటువంటి ఈ సంసారము కూడా, సంసారమునందు కూడా సుఖము అనేటటువంటిది అత్యల్పమైనటువంటిది, దుఃఖము పెద్దగా ఉంటూ ఉన్నది. ఒక సముద్రానికి వెళ్ళి ఆ సముద్రంలో ఒక వేలును మనము అద్ది పైకెత్తినప్పుడు వేలు నుండి ఒక్క బిందువు నీళ్లు కింద పడుతుంది. ఆ ఒక్క బిందువు సుఖమైతే ఇక సముద్రంలో ఉన్నటువంటి నీళ్ళంతా దుఃఖముతో సమానము. అంటే అత్యల్పమైనటువంటి బిందు మాత్ర సుఖము, సాగరోపమానమైనటువంటి దుఃఖము. సంసారం అంటే ఇంత. అందుకే సంసారము మనకు వలదు అని చెప్పబడుతూ ఉన్నది. జీవునికి, సాత్విక జీవునికి తన స్వరూపగతమైనటువంటి శుద్ధానందాన్ని అనుభవానికి రాకుండా చేస్తుంది ఈ సంసారము. తామస జీవునికి తన స్వరూపగత శుద్ధమైనటువంటి దుఃఖాన్ని కూడా అనుభవానికి రాకుండా చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు భగవంతుడు ఈ సృష్టిని ఎందుకు చేయాలి? ఈ సృష్టి వలన ఎవరికి ప్రయోజనము, ఎవరికి ప్రయోజనము లేదు. ఏ పనైనా ఎవరైనా చేశారు అని అంటే ప్రయోజనము లేకుండా ఎవరు ఏ పని చెయ్యరు. భగవంతుడు ఈ సృష్టిస్తున్నాడు, జీవులను సంసారంలో ఉంచుతూ ఉన్నాడు అంటే ప్రయోజనం ఉండాలి. ప్రయోజనము లేకుండా పని చేస్తే వాడు భగవంతుడుగాడు, పిచ్చివాడు అవుతాడు. కాబట్టి ఇక్కడ ఈ భగవంతుడు జీవులను సృష్టించటం వలన, సృష్టించటం అంటే ఇక్కడ ఏదో స్వామి కొత్తగా సృష్టించడం కాదు. సృష్టించటం అంటే అసృజ్య స్థితిలో ఉన్నటువంటి జీవులను సంసారావస్థకు తీసుకొని రావటమే సృష్టించటము. దీని వలన భగవంతునికి ప్రయోజనము లేదు. వాడు ప్రయోజనాన్ని అపేక్షించి పనిచేస్తే వాడు భగవంతుడు కాడు. ప్రయోజనాన్ని అపేక్షిస్తే వాడు ఒక వస్తువు మీదో ఇంకొకరి మీదో ఆధారపడవలసి వస్తుంది. వాడు ఇంకొకరి మీద ఆధారపడితే వాడు భగవంతుడు కాడు, వాడు సర్వతంత్ర స్వతంత్రుడు. కాబట్టి ఈ సృష్టి చేయటం వలన అతనికి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు. అందుకే భాగవత మంగళాచరణ పద్యం చెబుతుంది, జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చ అర్థేషు అభిజ్ఞః స్వరాట్ తేనే బ్రహ్మ హృదాయ ఆది కవయే ముహ్యంతి యం సూరయః తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృష, భగవంతుడు త్రివిధ సృష్టిని చేస్తాడట, మూడు విధములైనటువంటి సృష్టిని. అది చేయటం వలన భగవంతునికి మృష అంటే వ్యర్థం, వానికి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు. అయితే ఎత్ర త్రిసర్గో అమృష అంటే జీవులకు ఆ సృష్టి వలన ప్రయోజనమున్నది కాబట్టి భగవంతుడు సృష్టిస్తూ ఉన్నాడు. జీవులకు ఏ విధమైనటువంటి ప్రయోజనము అని అంటే సాత్విక రాజస తామస జీవులను ఈ సంసారంలో పడవేయటము అనేటటువంటి సృష్టిని భగవంతుడు చేయటం వలన ఆ త్రివిధ జీవరాశులు ఈ సాధన శరీరాన్ని పొంది సాధన చేసి ఎవరెవరు ఏ ఏ గతులను చేరాలో గమ్యములను చేరాలో వారు చేరతారు. సాత్వికులు సాధన చేసుకొని సుఖాన్ని ముక్తిని పొందితే, రాజసులు వారి సాధనను వారు చేసుకొని నిత్య సంసారానికి వారు చేరితే, తామసులు వారి సాధన వారు చేసుకొని శాశ్వతమైనటువంటి నరకానికి వాళ్ళు చేరతారు. అంటే త్రివిధ జీవరాశులు వారి వారి గమ్యస్థానాలను చేరటానికి ఈ భగవంతుని చేత ఈ సృష్టి మనకు ప్రయోజనకారిగా ఉంటూ ఉన్నది. జీవులకు ప్రయోజనకారి, భగవంతునికి ఏ విధమైనటువంటి ప్రయోజనము లేదు అని చెబుతూ ತನ್ನ ಇಚ್ಛೆಗಳಿಂದ గుణగళ చేతనಕ್ಕೆ సంబంధగైసి, భగవంతుడు తండ్రి ఏ విధంగా తన ఇచ్ఛకు అనుగుణంగా కొడుకు పెండ్లి చేస్తాడో, అంటే జగన్నాథదాసుల వారి కాలంలో కొడుకులు తండ్రి మాటలను వినేవారు కాబట్టి వారు ఎవరి మెడలో తాళి కట్టమంటే వారు కట్టేవాళ్ళు కాబట్టి జగన్నాథదాసుల వారు వారి కాలము నాటి పరిస్థితులను బట్టి ఉపమానాన్ని ఇస్తూ ఉన్నారు. ఇప్పటి పరిస్థితులలో ఎవరి మాట ఎవరు వినేటటువంటి స్థితి ఎందు లేదు. కాబట్టి దానిని మనం ఇక్కడ జగన్నాథదాసుల వారి కాలాన్ని గుర్తుపెట్టుకొని ఆ ఉపమానాన్ని మనం అర్థం చేసుకోవాలి. తండ్రి ఏ విధంగా తాను ఒక కన్యను ఎంపిక చేసి కొడుకునకు ఆ కన్యనిచ్చి వివాహం చేస్తాడో, అదేవిధంగా తండ్రి ఇక్కడ భగవంతుడు సర్వతంత్ర స్వతంత్రుడై తన ఇచ్ఛానుసారంగా త్రివిధ జీవరాశులకు అంటే సాత్విక రాజస తామస జీవరాశులకు ఎవరెవరికి ఏ ఏ కాలంలో ఏ ఏ సాధన చేయించాలో వారికి ఆయా సాధనలు జరిగేటట్లుగా, ఆ సాధనలకు తగినట్లుగా ఆ జీవులకు ఆయా గుణాత్మకములైనటువంటి దేహాన్ని లేదా బుద్ధిని సమకూర్చటము భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది. ఇది ఆ భగవంతుని ఇచ్ఛాశక్తి మరియు క్రియాశక్తి యొక్క వ్యాప్తిత్వాన్ని తెలియజేస్తూ ఉన్నది, నిరూపిస్తూ ఉన్నది. మొత్తానికి ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు ఏమి చెబుతూ ఉన్నారు అనంటే, భగవంతుని గుణతః వ్యాప్తిని, భగవంతుని ఇచ్ఛాశక్తి యొక్క వ్యాప్తిత్వాన్ని, భగవంతుని క్రియాశక్తి యొక్క వ్యాప్తిత్వాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో సుందరంగా నిరూపిస్తూ ఉన్నారు. అక్కడ ఇంకొక మారు పద్యం యొక్క సారాన్నంతా మీకు ఒక రెండు మాటలలో వివరిస్తే పద్యం యొక్క తత్వము బోధపడుతుంది. ఈ ఆధ్యాత్మిక వివాహంలో తండ్రి భగవంతుడు, పుత్రులు ఎవరయ్యా అంటే జీవులు, భార్య ఎవరయ్యా అంటే దేహము లేదా బుద్ధి, బంధు బాంధవులు ఎవరయ్యా అంటే తత్వాభిమాని దేవతలు, ఇల్లు ఏది అని అంటే స్థూల శరీరం అనేటటువంటి ఈ స్థూల శరీరమే గృహము. సాత్వికులకు దేవతా శరీరాన్ని, తామసులకు దైత్య శరీరాన్ని, రాజసులకు మానుష శరీరాన్ని భగవంతుడు సమకూర్చి త్రివిధ జీవరాశులు అనాది నిత్యులుగా ఉంటూ ఉన్నారు. ఆ విధంగా అనాది నిత్యులుగా ఉన్నటువంటి ఈ త్రివిధ జీవరాశులకు త్రివిధములైనటువంటి వారి గుణములకు తగినటువంటి దేహాలను కూర్చి దేహం అనేటటువంటి కన్యతో లేదా బుద్ధి అనేటటువంటి కన్యతో వివాహం కావించటమే, అంటే ఈ సంసారమునందు ఉంచటమే, అసృజ్య స్థితి అందున్నటువంటి జీవులను సంసారమునందు ఉంచటమనేటటువంటిదే ఈ ఆధ్యాత్మిక వివాహము. ఈ ఆధ్యాత్మిక వివాహము అనేటటువంటి దానిని భగవంతుడు సృష్టిస్తూ ఉన్నాడు. ఈ సృష్టించటం వలన, జీవులకు ఈ ఆధ్యాత్మిక వివాహం చెయ్యటం వలన త్రివిధ జీవరాశులు వారి వారి స్వభావ గుణములకు అనుగుణంగా వారి కర్మలను అనుసరించి భగవంతుని ఇచ్ఛానుసారంగా వారి వారి సాధనలను ఈ సాధన శరీరముతో చేసుకొని వారి వారి గమ్యాలను వారు చేరేటట్లుగా భగవంతుడు చేసి తన యొక్క క్రియాశక్తి వ్యాప్తిత్వాన్ని, తన యొక్క ఇచ్ఛాశక్తి వ్యాప్తిత్వాన్ని భగవంతుడు ఉన్న ఈ విధంగా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అనేటటువంటి తత్వాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో సుందరంగా వివరిస్తూ వచ్చారు. ఇంకా వీటన్నింటికీ కూడా ప్రమాణములు ఇవ్వబడి ఉన్నాయి. ఇవన్నీ ప్రమాణంలో చెప్పినటువంటి విషయాలనే నేను ఇక్కడ మీకు చెప్పటం జరుగుతూ ఉన్నది. కానీ ఇక్కడ నా మాటగా ఏవీ లేదు. ప్రమాణములన్నీ కూడా ఆ ప్రమాణంలో చెప్పినటువంటి విషయాలే ఇక్కడ చెప్పటం జరిగింది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.